శ్రీహ ఓం స్వస్తి గణేశాయ నమః. ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాః విజయస్తే ఓం. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం జిజ్ఞాసాధికరణం 1. ఇది జిజ్ఞాసాధికరణంలోనే భాగం 6లాగా చదువుకుంటున్నాం. భాగం 6. నిన్న తృతీయ వర్ణకం సంపూర్ణమైంది. ఇప్పుడు బ్రహ్మణః జిజ్ఞాస అంటే బ్రహ్మ జిజ్ఞాస అంటే బ్రహ్మను తెలుసుకునే కోరిక అని విగ్రహవాక్యం. ఇక్కడ బ్రహ్మ అనగా జనాధ్యస్య యతః అను రాబోయే సూత్రంలో నెక్స్ట్ జన్మాధ్యస్య యతః అని వస్తుందంట. అను రాబోయే సూత్రంలో దేని లక్షణం చెప్పబడనున్నదో అది. అందుచేత ఈ శబ్దానికి బ్రాహ్మణ జాతి మొదలైన ఇతరార్థ లేవి చెప్పకూడదు. బ్రహ్మణః అంటే అనేది కర్మార్థంలో వచ్చిన షష్ఠియే కాని శేషార్థంలో ప్రయోగించిన షష్ఠి కాదు. అంటే బ్రాహ్మణులని కాదు, ఇది షష్ఠి శేషార్థంలో ప్రయోగించిన షష్ఠి కాదు, బ్రాహ్మణులని బ్రాహ్మణ జాతి అని కాదు అని చెప్పుకొస్తున్నారు. షష్ఠి కాదు. జిజ్ఞాస జిజ్ఞాసాన్ని జిజ్ఞాస జిజ్ఞాస్యాన్ని ఆపోక్షిస్తుంది కదా. ఇక్కడ మరొక దానిని లేనిది దేనిని జిజ్ఞాస్యంగా పేర్కొనలేదు. జిజ్ఞాస జిజ్ఞాస్యాన్ని ఆపేక్షిస్తుంది కదా, మనం తెలుసుకోవాలని కోరిక వల్ల దాన్ని తెలుసుకుంటాం కదా అన్నట్టు. ఇక్కడ మరొక దానిని దేనిని జిజ్ఞాస్యంగా పేర్కొనలేదు. ఏ విభక్తిని ఏ అర్థంలో ఉపయోగించాలి అనే విషయంలో వ్యాకరణ శాస్త్రం కొన్ని నియమాలు విధించింది. కర్మను బోధించడానికి ద్వితీయ, కర్త కరణాదులను బోధించడానికి తృతీయ, సంప్రదానార్థంలో చతుర్థి, అపాదానార్థంలో పంచమి, అధికరణార్థంలో సప్తమి ప్రయోగించాలి. ఈ కర్మ మొదలైనవి విశేష సంబంధాలు. ఇవి కాక మిగిలిన ఏ సంబంధమైనా చెప్పవలసి వచ్చినప్పుడు షష్ఠీ విభక్తి ఉపయోగించాలి. ఉదాహరణకు రామస్య రాజ్యం అన్నప్పుడు రామునికి రాజ్యానికి ఉన్న సంబంధం స్వస్వామి భావ సంబంధం. అంటే ఏంటంటే సొత్తు సొత్తు కలవాడని సంబంధం. రామస్య భార్య అన్నప్పుడు దాంపత్య సంబంధం. ఇలాంటి సంబంధ సామాన్యానికి శేషం అని ఈ సందర్భంలో పేరు. అయితే కొన్ని కృత్ప్రత్యయాలు ప్రయోగించినప్పుడు కర్మవాచకాన్ని షష్ఠీ విభక్తితో ప్రయోగించాలి అని ఒక నియమం.
కర్తకర్మణ్యోః కృతి ఉంది. ఈ నియమం ప్రకారం ఫలస్య భోక్తో అంటే ఫలమును తినేవాడు ఇత్యాదుల్లో కర్మ అయిన ఫలశబ్దాన్ని షష్ఠీ విభక్తిలో ప్రయోగించాలి, ద్వితీయ విభక్తిలో ప్రయోగించకూడదు. దీనికి కర్మని షష్ఠి అంటే కర్మార్థంలో షష్ఠి అని పేరు. రామస్య భార్యాః ఇత్యాదుల్లో షష్ఠికి శేషే షష్ఠి అంటే సామాన్య సంబంధార్థంలో షష్ఠి అని పేరు. బ్రాహ్మణః జిజ్ఞాస బ్రహ్మ జిజ్ఞాస అనే చోట బ్రహ్మణః అనేది కర్మని షష్ఠియా లేక శేషే షష్ఠియా అని ప్రశ్న. ఎలా చెప్పినా బ్రహ్మ జిజ్ఞాస అనేది కుదురుతుంది. అయితే ఇక్కడ కర్మని షష్ఠి చెప్పడమే యుక్తం. ఒకరు క్రియ ద్వారా దేనిని సంపాదించాలని మిక్కుటమైన కోరికతో ఉంటాడో అది కర్మ. ఏదైనా సంపాదించాలని అనుకుంటే అది కర్మ. జిజ్ఞాస అనగా తెలుసుకోవాలని కోరిక. జిజ్ఞాస అంటే తెలుసుకోవాలనే కోరిక. కర్మ అంటే సంపాదించాలి, అది వేరని కోరికని. ఏదైనా ఒక జిజ్ఞాస అంటే తెలుసుకోవాలని కోరబడే వస్తువు ఉంటేనే జిజ్ఞాస కలుగుతుంది. ఏదైనా కావాలనిపిస్తేనే కదా అప్పుడు జిజ్ఞాస కలుగుతుంది. ఆ విధంగా అది జిజ్ఞాస మీద ఆధారపడి ఉంది. జిజ్ఞాస అంటూ ఒకడు జిజ్ఞాస ద్వారా పొందాలని తీవ్రంగా అభిలషించే వస్తువు. ఆ విధంగా అది జిజ్ఞాసలో కర్మ అవుతుంది. ఇక్కడ మరొక జిజ్ఞాసం ఏదీ చెప్పలేదు గాన బ్రహ్మయే జిజ్ఞాస్యం అనగా జిజ్ఞాసా కర్మ. అందుచేత ఇక్కడ కర్మని షష్ఠియే అంగీకరించాలి గాని శేషే షష్ఠిని గ్రహించకూడదు. ఏదైనా జిజ్ఞాస కలిగితే కదా పొందాలని అనుకుంటాము అని చెప్పుకొచ్చారు. అవి అట్లా ఇప్పుడు శేష షష్ఠిని అంగీకరించినా కూడా సంబంధ సామాన్యం అనేది చివరికి ఇక్కడ ప్రకరణాన్ని బట్టి కర్మ రూప విశేష సంబంధంగానే పరిణమిస్తుంది గాన బ్రహ్మ జిజ్ఞాస కర్మ అవటానికి అవరోధం ఏదీ లేదు కదా. సమాధానం అయినా కూడా బ్రహ్మకు ప్రత్యక్షంగా కర్మత్వం కాదని సామాన్య సంబంధం ద్వారా పరోక్షమైన కర్మత్వాన్ని ప్రతిపాదించే ఈ ప్రయాస అంతా వ్యర్థమే కదా. ప్రశ్న అంటే వ్యర్థం కాదు. శేషషష్ఠిని గ్రహిస్తే కేవలం ఒక్క బ్రహ్మను గూర్చి మాత్రమే కాక బ్రహ్మకు సంబంధించిన అన్ని విషయాల విచారాన్ని ప్రతిజ్ఞ చేసినట్లవుతుంది కదా. సమాధానం అది యుక్తం కాదు. ప్రధానమైన దానిని స్వీకరిస్తే దానికి సంబంధించిన దానికి కావలసిన వాటిని అన్నిటికీ అర్థాన్ని పట్టి ఊహించుకొనవచ్చును కదా. జ్ఞానం చేత సంపాదించాలని ఎక్కువగా కోరబడేది కాబట్టి బ్రహ్మ ప్రధానమైనది. అందుచేత అది జిజ్ఞాసలో కర్మ.
బ్రహ్మ అంటే మనకి జ్ఞానం చేత సంపాదించాల్సింది కాబట్టి కోరబడేది, జ్ఞానం చేత సంపాదించి కోరబడేది కాబట్టి బ్రహ్మ ప్రధానమైనది. అందుచేత అది జిజ్ఞాసలో కర్మ, జిజ్ఞాసతో చేసిన కర్మ అని అంటున్నారు. ఈ విధంగా జిజ్ఞాస కర్మమైన ప్రధానమైన ఆ బ్రహ్మను కర్మగా గ్రహించినప్పుడు బ్రహ్మ జ్ఞానానికి సంబంధించిన ఏ ఇతర వస్తువులను గ్రహించినంత వరకు బ్రహ్మ యొక్క జిజ్ఞాస కుదరదో వాటన్నిటినీ అర్థాన్ని బట్టి అంటే అవసరాన్ని బట్టి గ్రహించడం కుదురుతుంది. కాన వాటిని వేరుగా సూత్రంలో పేర్కొనవలసిన పని లేదు. ఉదాహరణకి ఇదిగో రాజు వెడుతున్నాడు అని చెప్పగానే ఒక్క రాజే కాకుండా అతని పరివారం అంతా కూడా అతనితో కలిసి వెడుతున్నది అని చెప్పకపోయినా అర్థమవుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా సంబంధ సామాన్యార్థకమైన శేషషష్టిని గ్రహిస్తే జిజ్ఞాసలో కర్మ అయిన బ్రహ్మను ఎలాగా గ్రహించడం జరుగుతుంది. దానితో పాటు దానికి అంటే బ్రహ్మకు సంబంధించిన లక్షణం, ప్రమాణం, యుక్తి, జ్ఞానం, సాధనాలు, ఫలం మొదలైన వాటిని కూడా గ్రహించి దాంతోపాటు మనకి లక్షణం, ప్రమాణం, యుక్తి, జ్ఞానం, అన్ని సాధనాలు, ఫలం మొదలైన వాటిని గ్రహించి వాటన్నిటి జిజ్ఞాసను ప్రతిజ్ఞ చేసినట్లు అవుతుంది. అందుచేత శాస్త్రషష్టిని అంగీకరించాలి అని పూర్వపక్ష అభిప్రాయం. లక్షణ ప్రమాణాదులు కూడా అవసరమైనవి అనే మాట నిజమైనా జిజ్ఞాస అనగానే దేని జిజ్ఞాసని కలిగే కర్మను గూర్చిన ప్రశ్నకు సమాధానంగా పక్కనే ఉన్న బ్రహ్మను కర్మగా అన్వయించుకొనటం యుక్తం. అప్పుడది కర్మని షష్ఠి అవుతుంది. పుస్తక దర్శనం అనగానే దేవీ దర్శనం అనే ప్రశ్నకు సమాధానంగా పుస్తక దర్శనం అనగానే దేవీ దర్శనం అనే ప్రశ్నకు సమాధానంగా పుస్తకం అనేది కర్మగా అన్వయిస్తుంది. పుస్తకం అనేది కర్మగా అనిపిస్తుందంట. పుస్తక దర్శనం అంటే అనగానే దేవీ దర్శనం అనే ప్రశ్నకు సమాధానంగా పుస్తకం అనేది కర్మగా, పుస్తకం అనేది మనం పుస్తక దర్శనం ఎలా అంటే అది పుస్తకం అనేది కర్మగా అన్వయిస్తుంది. దీపం ఏర్పాటు చేసుకోవాలి, కళ్ళు తెరవాలి, పుస్తకం కళ్ళకు కొంత దగ్గరగా ఉంచుకోవాలి ఇత్యాది విషయాలన్నీ అర్ధాసిద్ధ అవుతాయి. అది తెలుసు. అది ఎలా చేయాలంటే కళ్ళు తెరవాలి, పుస్తకం కళ్ళ కొంత దగ్గరగా ఉంచుకోవాలి ఇత్యాది విషయాలన్నీ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ముందు కావలసినవి కర్మను బోధించిన తర్వాత కర్మమైన ఆ బ్రహ్మను సంబంధించిన విషయాల జిజ్ఞాస అర్ధాతీర్థం అవుతుంది అని సిద్ధాంత అభిప్రాయం. పుస్తక దర్శనం అవ్వాలంటే పుస్తకం ముందు పెట్టుకోవాలి, చదవాలి, ఇట్లా ఎట్లా కదా. అలాగే బ్రహ్మను సంబంధించిన విషయం జిజ్ఞాస ఉంటే అది దీనికి అలాగా అన్నీ వస్తాయి అని చెప్పుకొస్తున్నారు.
ఇక్కడ కర్మని షష్ఠిని గ్రహించడానికి మరొక కారణం కూడా చెబుతున్నారు. కర్మని షష్ఠిని అంగీకరించడంలో శృతివాక్యాన్ని అనుసరించినట్లు కూడా అవుతుంది. ఏ బ్రహ్మ నుండి ఈ భూతాలన్నీ జనిస్తున్నాయో, అంటే బ్రహ్మ నుంచే కదా వచ్చినాయి అన్నీ, ఏ బ్రహ్మ నుండి ఈ భూతాలన్నీ జనిస్తున్నాయో ఇత్యాది శృతులు దానిని తెలుసుకొనడానికి ప్రయత్నం చెయ్యి, అదే బ్రహ్మ అని చెబుతూ జిజ్ఞాసలో జ్ఞానేచ్ఛలో బ్రహ్మ ప్రత్యక్షంగానే కర్మని చూపుతున్నారు. సూత్రం చేత కూడా కర్మని షష్ఠి విభక్తిని గ్రహిస్తేనే శృతి బోధితమైన బ్రహ్మ యొక్క కర్మత్వం అనుగుణంగా ఉంటుంది. అందువల్ల బ్రహ్మణ అనేది కర్మని షష్ఠియే. తెలుసుకొనడానికి ఇచ్ఛ జిజ్ఞాస. జ్ఞా అనే ధాతువునకు ఇచ్ఛ అనే అర్థాన్ని బోధించే నన్ అనే ప్రత్యయం చేర్చడం చేత జిజ్ఞాస అనే పదం తయారైంది. జ్ఞా అనగానే అనే ధాతువుకు ఇచ్చ అని, జ్ఞా అంటేనే ఇచ్చనంట. నన్ అనే ప్రత్యయం చేర్చడం చేత జిజ్ఞాస అనే పదం తయారైంది. సన్ ప్రత్యయం చేత బోధించబడే ఇచ్చకు అవగతి పర్యంతమైన అనగా ఆత్మ సాక్షాత్కారానికి దారితీసే జ్ఞానం కర్మ. కేవలం పరోక్ష జ్ఞానం కర్మ కాదు. ఎందువలనగా ఇచ్చ అనేది ఫలాన్ని గూర్చి మాత్రమే ఉంటుంది. జ్ఞానం అనే ప్రమాణం ద్వారా సాక్షాత్కరింప చేసుకోవాలని కోరబడేది బ్రహ్మ కదా. బ్రహ్మ సాక్షాత్కారమే పురుషార్థం కదా. ఎందువలనగా అది బ్రహ్మ సాక్షాత్కారం. ఇష్టం ఉంటేనే కదా దాని ఫలం పొందాలని చూస్తాము. జ్ఞానం అనే ప్రమాణం ద్వారా సాక్షాత్కరించి చేసుకోవాలని కోరబడేది కదా బ్రహ్మ అని చెప్తున్నారు. బ్రహ్మ సాక్షాత్కారమే పురుషార్థం కదా. ఎందువలనగా అది బ్రహ్మ సాక్షాత్కారం సంసారానికి బీజమైన అవిద్య మొదలైన లేదా అవిద్యతో ప్రారంభమైన అనర్థాన్ని పూర్తిగా నశింపచేస్తుంది. ఎప్పుడైతే అన్ని అప్పుడు అలా బ్రహ్మ సాక్షాత్కారం జరుగుతుందో ఇవన్నీ అవిద్య అంతా పోతుంది. అందువల్ల బ్రహ్మ జిజ్ఞాస చెయ్యాలి, అనగా బ్రహ్మ జ్ఞానేచ్ఛ చేయాలి, అంటే బ్రహ్మజ్ఞానం పొందాలని ఇచ్చ ఉండాలని చెప్తున్నారు. కొందరు వ్యాఖ్యాతల ప్రకారం బ్రహ్మజ్ఞానం కొరకు విచారం చేయాలి. ఇంకా బంధం సత్యమే అయినా పక్షంలో బ్రహ్మజ్ఞానం కలిగినా కూడా ఆ బంధం తొలగదు కాన బ్రహ్మ జిజ్ఞాస నిష్ప్రయోజనమే అనే ఆశంకకు సమాధానంగా అధ్యాస నిరూపణ ద్వారా బంధం కల్పితమైనది గాన జ్ఞానం చేత అది తొలగిపోతుంది అని చెప్తున్నారు. బంధం ఎన్నిటితో బంధం ఏర్పరచుకుని ఉంటాం కదా, ఎప్పుడైతే జ్ఞానం కలుగుతుందో ఈ బంధాల నుంచి మనకు అంత జ్ఞానం చేత తొలగిపోతాయి అని చెప్తున్నాడు. అంటే మనసుకి ఏమి బ్రహ్మజ్ఞానం పొందితే అన్నీ తొలగిపోతాయని చెప్తున్నాడు. అందుచేత బ్రహ్మ జిజ్ఞాసకు ప్రయోజనం ఉన్నది అని ప్రథమ వర్ణకంలో నిరూపించబడింది. ఇప్పుడు బ్రహ్మ జిజ్ఞాసకు విషయమై బ్రహ్మయే ప్రసిద్ధమా అప్రసిద్ధమా అని ఆశంకరించి రెండు విధాలు కూడా బ్రహ్మ విచారం అనావశ్యకమే అని పూర్వపక్షానికి సమాధానం చెప్పబడుచున్నది. అవసరం లేదు అని పూర్వపక్షం ఎట్లా అంటుందో దానికి సమాధానం చెప్తున్నారంట. ఆ బ్రహ్మ ప్రసిద్ధమా అప్రసిద్ధమా? ప్రసిద్ధమే అయితే అందరికీ తెలిసిన విషయం అవడం చేత దానిని గూర్చి జిజ్ఞాస అనావశ్యకం. అందరికీ తెలిస్తే దాని గురించి చర్చ అవసరం, కోరిక అవసరం కాదు, జిజ్ఞాస అవసరం కాదు కదా అంటున్నారు. అలా కాక బ్రహ్మ అప్రసిద్ధం, బ్రహ్మ అనేది ఒకటి ఉందని ఎవరికీ తెలియదు అన్నట్లయితే దానిని గూర్చిన జిజ్ఞాస చేయడమే శక్యం కాదు. దీనికి సమాధానం చెబుతున్నాం విను. నిత్యము శుద్ధము అంటే అవిద్యాది దోషరహితంగా ఉంటే, ఆ విద్య లేకుండా ఉంటే మనకు అది నిత్యము శుద్ధము బుద్ధము అనగా జ్ఞానరూపము, ముక్తము అంటే బంధకాలలో కూడా వాస్తవంలో బంధం లేనిది, అంటే బంధంలో ఉంటాం కానీ అది వాస్తవంలో బంధం లేనిదిగా ఉంటారంట, ముక్తము. అయినా బ్రహ్మ అనేది ఒకటి ఉన్నది. బ్రహ్మ శబ్దం యొక్క ఉత్పత్తిని పరీక్షించగా గృహి ధాతు అర్థాన్ని బట్టి నిత్యత్వము శుద్ధత్వము మొదలైన అర్థాలు తెలుస్తాయి. గృహి వృద్ధో అని వృద్ధ్యర్థకమైన ధాతువు నుండి బ్రహ్మ శబ్దం నిష్పన్నమైనది. ఇది ఎంత అని చెప్పడానికి తగిన కారణం లేకపోవడం చేత దీని వృద్ధి నిరవధికమని చెప్పాలి. అందుచేత దేశాన్ని బట్టి గాని కాలాన్ని బట్టి గాని దీనికి అవధి లేదు గాన ఇది అనంతం. దేశాన్ని బట్టి గాని కాలాన్ని బట్టి ఇది ఇలా అవధి లేదు, అంటే లిమిట్ లేదు కాబట్టి ఇది అనంతం. దీనికి కొన్ని విషయాలు మాత్రమే తెలియను అని చెప్పినట్లయితే దీని జ్ఞానానికి అవధి చెప్పినట్టు అవుతుంది. దానికి కొన్ని విషయాలే ఉన్నాయి అని చెప్తే అది అట్లయితే అవధి ఉంటుంది. దీనికి అనంతం, అన్ని దీని జ్ఞానానికి అంటే దీనిలో ఉన్న జ్ఞానానికి అవధి లేదు, అన్ని రకాలు తెలుస్తాయని. అది పైన చూపిన దాత్వర్థానికి విరుద్ధం. అందుచేత సర్వజ్ఞం అని చెప్పాలి. అవిద్య ఉంటే అట్లా అనుకోకుండా పూర్వపక్షి వాళ్ళు అలా అంటుంటే దానికి సమాధానం చెప్తున్నారు. ఏమనుకోవాలంటే అది పైన చెప్పిన దాతృత్వానికి విరుద్ధం, అందుచేత సర్వజ్ఞం అని చెప్పాలి. సర్వజ్ఞం, సర్వజ్ఞత్వం అని చెప్పుకుంటాం కదా. అవిద్య దోషాలు ఉన్నట్లయితే కూడా దీని వృద్ధికి భంగం వాటిల్లుతుంది. అవిద్య వల్ల మనకి ఇది తెలుసుకునే దానికి భంగం వాటిల్లుతుంది. అందుచేత ఇది శుద్ధం బుద్ధం అంటే జాడ్యరహితము కూడా, అంటే మనకి జడత్వం ఉండదు అని. ఇది తెలుసుకునే వాళ్ళు శుద్ధం బుద్ధం. ఈ విధంగా బ్రహ్మ శబ్దానికి ఉన్న ఉత్పత్త్యర్థం పరిశీలిస్తేనే బ్రహ్మకు సంబంధించిన నిత్యత్వ శుద్ధత్వాదులు స్పష్టంగా తెలుస్తాయని అర్థం. బ్రహ్మ ఉన్నది అనే విషయం అందరికీ తెలిసినదే, అందుచేత బ్రహ్మ ప్రసిద్ధమైనదని చెప్పుచున్నారు. సర్వస్యేతి అంటే ప్రతి ఒక్కనికి ఆత్మయే గాన బ్రహ్మ ఉన్నదనే విషయం ప్రసిద్ధమే. ఎందువలనగా ప్రతివాడు నేను ఉన్నాను అని అనుకుంటాడు గాని నేను లేనని అనుకునుడు కదా.
నేనున్నాను అనుకుంటాడు కదా, లేను అనుకోడు కదా. ఆత్మ ఉన్నది అనే ప్రసిద్ధి లేని పక్షంలో, అనగా ఆత్మ లేని పక్షంలో ప్రతి ఒక్కడు నేను లేను అని అనుకోవలసి ఉంటుంది. నేను ఉన్నానని అనుకున్నాడంటేనే అతనికి తెలుస్తుందని. దీన్ని బట్టి ఆత్మ అనేది ఒకటి ఉంది అనే విషయం తెలుస్తున్నది. ఆ ఆత్మయే బ్రహ్మ. ప్రశ్న: బ్రహ్మ ఆత్మగా ప్రసిద్ధమే అయిన పక్షంలో, బ్రహ్మ ఆత్మగా ప్రసిద్ధమైన పక్షంలో బ్రహ్మను గూర్చి అందరికీ తెలిసియే ఉంది గాన బ్రహ్మ జిజ్ఞాస అనావశ్యకం అనేది మళ్ళీ వచ్చి పడింది కదా. అప్పుడు మళ్ళీ అది తెలిసినప్పుడు బ్రహ్మ జిజ్ఞాస ఎందుకు, బ్రహ్మ ఉన్నదని అన్నప్పుడు అని అడుగుతున్నారు. సమాధానం: ఇది యుక్తం కాదు. ఎందువలనగా ఆత్మ అనేది ఒకటి ఉందని సామాన్య రూపంలో తెలిసినా దాని విశిష్ట స్వరూపాన్ని గూర్చి అభిప్రాయ భేదాలు ఉన్నాయి. తెలిసినా కానీ దాని విశిష్టం గురించి తెలుసుకుంటానికి అభిప్రాయ భేదాలు ఉన్నాయి. చైతన్యంతో కూడిన దేహమే ఆత్మని సామాన్య జనులు, అంటే మన చైతన్యంతో కూడిన దేహమే ఆత్మని సామాన్య జనులు, లోకాయుతులు అంటారు. చైతన్యంతో ఉన్నదే ఆత్మని. చేతనాలైన ఇంద్రియాలే ఆత్మని కొందరు అంటారంట. కదులుతుంది అట్లా చేతనాలైన ఇంద్రియాలే, ఇంద్రియాలు కదులుతున్నాయి కదా అట్లా అదే ఆత్మని కొందరు అంటారంట. మనసు ఆత్మని మరికొందరు అంటారంట. మనసే ఆత్మని. క్షణికమైన విజ్ఞానమే ఆత్మని కొందరు అంటారు. విజ్ఞానమే మనకి విజ్ఞానమే ఆత్మని కొందరు అంటారంట. శూన్యమే ఆత్మని మరికొందరు. దేహాదుల కంటే భిన్నంగా సంసారి అయిన ఆత్మ ఒకటి ఉన్నది, అదే కర్త. దేహాదుల కంటే భిన్నంగా సంసారి అయిన ఆత్మ ఒకటి ఉన్నది, అదే కర్త భోక్త అని మరికొందరు అంటారంట. భోక్త మాత్రమే కాని కర్త కాదని కొందరు, భోక్తే గాని కర్త కాదంటారంట. ఆ ఆత్మ కంటే వేరుగా సర్వజ్ఞుడు సర్వశక్తిమంతుడైన ఈశ్వరుడు ఉన్నాడని కొందరు. ఎవరైనా అంటారు కదా, ఆత్మ కంటే వేరుగా సర్వజ్ఞుడు సర్వశక్తిమంతుడు ఈశ్వరుడు ఉన్నాడని కదా అసలు ఫస్ట్ భక్తిలోకి వస్తాం. ఆ ఈశ్వరుడే భోక్త అయిన జీవాత్మ యొక్క నిజ స్వరూపాన్ని మరికొందరు. ఆ ఈశ్వరుడే భోక్త అయిన మన జీవాత్మే ఆ ఈశ్వరుడని మరికొందరు అంటారంట. ఈ విధంగా అనేకులు అనేకమైన యుక్తులను, యుక్త భావనలను, పైకి యుక్తుల వలె కనబడే కుయుక్తులను, శృతివాక్యాలను, వ్యాఖ్యా భాషలను, తమ సిద్ధాంతానికి అనుగుణంగా ఉన్నట్లు పైకి కనబడే వాక్యాలను ఆధారం చేసుకుని వేరే వేరే అభిప్రాయాలు వ్యక్తపరిచారు. ఎవరికి అభిప్రాయాలు వాళ్ళు వ్యక్తపరిచారు. అలాంటి పరిస్థితిలో జాగ్రత్తగా విచారించకుండా ఏదో ఒక మతం అనుసరించేవాడు మోక్ష మార్గం నుంచి దూరం అవటమే కాకుండా అనర్థం కూడా పొందుతాడు. అలా ఒక అభిప్రాయం, ఒక మతం వాళ్ళని ఫాలో, ఏదో ఒక మతం అదే అని ఫాలో అవుతాం వల్ల ఏదో ఒక మిస్ అవుతాము.
ఏదో జాగ్రత్తగా విచారించకుండా ఏదో ఒక మతం అనుసరించేవాడు మోక్ష మార్గం నుంచి దూరం అవటమే కాకుండా అనర్థం కూడా ఉంది అని చెప్తున్నాడు. అందువల్ల బ్రహ్మ జిజ్ఞాసను ఉపన్యసించడం ద్వారా, బ్రహ్మ జిజ్ఞాస చేయాలని చెప్పడం ద్వారా, అంటే మనం బ్రహ్మ తత్వం గురించి తెలుసుకోవాలని చెప్పడం ద్వారా వేదాంత వాక్యాలకి విరుద్ధం కాని తర్కం కూడా సాధనంగా తీసుకుని మోక్షం ప్రయోజనంగా గల వేదాంత వాక్య మీమాంస ప్రారంభించబడుతున్నది. కానీ తెలుసుకోవడానికి వేదాంత వాక్యాలని విరుద్ధం కానీ వాటికి వేదాంత వాక్యాలను తీసుకుని దానికి విరుద్ధంగా లేని తర్కం మీద సాధనంగా తీసుకుని మోక్ష ప్రయోజనంగా గల వేదాంత వాక్య మీమాంస ప్రారంభించబడుతున్నది. ఇప్పుడు ప్రారంభించి చెప్తున్నారని అలా అన్ని రకాలు చెప్పారు. మనం ఇప్పుడు చాలా చదువుకున్నాం, ఇంకా రేపు కొంచెం కొంచెం చదువుకుంటున్న అర్థమవుద్ది. నేను రేపటి నుంచి వివరంగా ఏం చెప్పారో తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. భాగం 6వ భాగం సంపూర్ణం.